వెండికొండ, ఎముకల దండ, ఎద్దు, పుర్రె, పులితోలు, బూడిద, పాముల హారాలు ఇవన్నీ నీ ఆస్తులు. నీకు తోబుట్టువులు ఎవరైనా ఉండి ఉంటే ఆ సంపదలో వాళ్లకు కొంత భాగం ఇవ్వవలసి వచ్చేది. నీకు ముందు వెనుక సోదరులు ఎవరూ లేరు కాబట్టే ఏ భాగము ఎవరికీ పంచి ఇవ్వవలసిన అవసరం లేకుండా నువ్వు ఒక్కడే పుట్టావు. ఒకవేళ పంచి పెట్టవలసిన పరిస్థితి వచ్చినా నీకు కొంతలో కొంత మేలే జరిగింది. చంద్రకళలు నిన్ను ఆశ్రయించాయి. చంద్రకాంతులు పంచడానికి వీలు కానివి. మొత్తం మీద నువ్వు ఒంటరిగానే పుట్టి ఈ ఆస్తుల పంపకాలనే కష్టాలు లేకుండా చేసుకున్నావు శ్రీకాళహస్తీశ్వర అంటూ ధూర్జటి మహాకవి వారు ఈ పద్యంలో కలదౌతాద్రియు అసిమాలికయు గోగంధర్వమున్ పున్కయున్ పులితోలుం భసితంబు బాపతొడవుల్ పోకుండ తోబుట్లకై తొలినే వారల తోడబుట్టవు కళాదుల్ గల్గే మేలయ్యే నా సిలువుల్ దూరము చేసుకుంటెరిగియే శ్రీకాళహస్తీశ్వర ఆ ఆ అంటున్నారు.